Hello everyone, welcome back to our channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి mullangi sambar. Mullangi sambar taste చాలా బాగుంటుందండి. మనము ఇడ్లీకి కానీ లేకపోతే రైస్కి కానీ దేనికైనా కూడా మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూనే ఈ సాంబార్కి ఎంతో టేస్ట్ తీసుకురావచ్చు. సాంబార్ మరుగుతూ ఉంటేనే ఇంట్లో అంతా కూడా ఈ స్మెల్ అనేది ఎంతగానో గుబాలించడానికి ఒక చిన్న ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఆ సీక్రెట్ని కూడా ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కర్లో 150 గ్రాముల కందిపప్పుని ముందుగా అరగంట సేపు పాటు నానబెట్టేశాను. ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటరు, చిటికెడు ఇంగువ, అలాగే చిటికెడు పసుపు వేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 1 విజిల్, లో ఫ్లేమ్లో 4 విజిల్స్ రానిచ్చామంటే మెత్తగా ఉడికిపోతుంది. పప్పు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 2-3 టీ స్పూన్ వరకు ఆయిలు, అర టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఇందులోకి 5-6 వెల్లుల్లి, వెల్లుల్లి వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే 4 ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసి ఆవాలు చిటపట అని వెల్లుల్లి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఈ పోపుని వేగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లోకి 2 రెప్పల కరివేపాకు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ని బాగా సన్నగా పొడవుగా తరుక్కొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా పొడవుగా ఉండాలి. ఆనియన్స్ మరీ వేగేంత అవసరం ఉండదండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి త్వరగా వేగడానికి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక్క నిమిషం పాటు వేయించాము. ఈ విధంగా వేగుతాయి. 2 మీడియం సైజు ముల్లంగిని తీసుకొని పైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసేసి శుభ్రంగా కడిగి ఈ మాత్రం మందం ఉండేట్టుగా మనం ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులోకి వేసి 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లోకి 2 మీడియం సైజ్ టొమాటోస్ని క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కాస్త టమాటోస్ మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గేటప్పటికి ఇందులోంచి వాటర్ వస్తుంది కాబట్టి మనం కారం వేసినా మాడిపోదనమాట. ఇగోండి, ఇలా కొద్దిసేపటికి నీళ్ళు అనేవి సపరేట్ అవుతూ ఉంటాయి ముల్లంగి నుంచి. ఈ స్టేజ్లో మనం కారాన్ని యాడ్ చేసుకుంటే కారం అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు కారం వేసాను. అలాగే కారం వేసిన వెంటనే హై ఫ్లేమ్ మీద పెట్టకండి, లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వేయించిన మెంతిపొడిని కూడా వేసుకోండి. అసలు సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. వేయించిన మెంతిపొడి వేసుకోవడం వల్ల సాంబార్కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తప్పకుండా మెంతిపొడి అనేది యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక్క నిమిషం పాటు వేయించాక ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి చిక్కటి గుజ్జును తీసి ఇందులోకి వేసాను. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళా మూత పెట్టేసి ఈ చింతపండు పులుపులో ఈ ముల్లంగిని ఉడకనిస్తే ఆ ముల్లంగికి ఉండే పచ్చివాసన పోతుందన్నమాట.
చూసారు కదండి, ఇలా 2 నిమిషాల పాటు ఉడికేటప్పటికి కాస్త దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఉడకపెట్టి పక్కకు పెట్టుకున్న కందిపప్పుని ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్ళను కూడా పోసుకొని మనకి పప్పుచారు ఎంత దగ్గరగా ఉంటే బాగుంటుందో చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. నేనైతే ఇక్కడ 3 గ్లాసులన్నర వరకు నీళ్ళనైతే పోసాను. ఇలా నీళ్లను పోసిన తర్వాత 4-5 పచ్చిమిర్చిని పొడవుగా చీలికలుగా చేసి వేసుకోండి. అలాగే చివరిగా ఇందులోకి 1 స్పూన్ వరకు సాంబార్ మసాలాను వేసుకోండి. సాంబార్ మసాలా లేకపోతే బిసిబిల్లాబాత్ మసాలా ఏది ఉంటే అది వేసుకోండి. 1 స్పూన్ వరకు వేసి ఒకసారి గరిటెతోటి కలిపేసి పైన పైన కొంచెం కరివేపాకుని చల్లి మూత పెట్టేసి పప్పు చారుని ఎంత ఎక్కువగా మరగనిస్తే అంత బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ 10 to 12 minutes వరకు ఈ సాంబార్ని మరగనిచ్చానండి. చూసారు కదా, 12 మినిట్స్ అయ్యేటప్పటికి కాస్త దగ్గర పడి ఉంటుంది. చెప్పాను కదా, ఎంత ఎక్కువగా మరిగితే అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ సాంబార్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర తురుము, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 5 మినిట్స్ వదిలేసిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. అలాగే మీరు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ కన్సిస్టెన్సీ ఉండేట్టుగా స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే కాస్త చిక్కబడుతుంది చల్లారేటప్పటికి. ఇంక ఇప్పుడైతే వేడివేడిగా సర్వ్ చేసుకోవడానికి రెడీ అనమాట mullangi sambar. చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవాళకి ఇదేనండి రెసిపీ. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.